హత్నూర మండలంలోని కొత్తగూడెం గ్రామంలో రోడ్డంతా గుంతలమయంగా మారి బస్సులు రాకపోవడంతో విద్యార్థులు పాఠశాలకు వెళ్లేందుకు ఇబ్బంది కలుగుతోందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలోని కొంతమంది యువకులు కలిసి తమ బాధను చెప్పుకొచ్చారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి తక్షణమే కొత్తగూడెం రోడ్డును మరమ్మతు చేయవలసిందిగా కోరారు.
యూత్ పిల్లలమందరం కలిసి నెత్తికింత చేయింత వందనో దోసో పాంచో ఒక్కొక్కరు ఒక సుమతి బట్ట వేసుకొని ఈ రోడ్డు మొత్తం మరమ్మతులు చేయడం జరుగుతుంది. దీనికి ఈ కొత్తగూడెం గ్రామానికి సంబంధించిన రోడ్డు శాంక్షన్ అయింది అన్నారు. కానీ ఇంతవరకు కూడా ఎవరు గిట వచ్చి దాఖలా ఓపెన్ చేసిన దాఖలు లేదు. కావున ప్రభుత్వం దృష్టికి తెలియని ఏమేమనంటే దయదలిచి కొత్తగూడెం గ్రామానికి సంబంధించిన రోడ్డు వేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం. విలేజ్ వచ్చి కొత్తగూడెం, హత్నూర మండల్, జిల్లా సంగారెడ్డి. దీనికి రోడ్డుకు ఒక్క బస్సు గిట్ట రావడం జరగటం లేదు. స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపల్ని అడిగితే మీ రోడ్డు బాగాలేదు, మేము మీ స్కూల్ బస్సు పంపమండి, మీ రోడ్డు మరమ్మతు చేయించుకోండి, లేక శాంక్షన్ చేయించుకుంటేనే మీ స్కూల్ పంపిస్తామంటే మేము ఏంటంటే ఊళ్ళో ఉన్న యువత అందరం కలిసి నెత్తి కింద వేసుకొని రోడ్డు ఓపెన్ జరుగుతుంది, మరమ్మతులు చేయడం జరుగుతుంది. కావున దీనికి ఊళ్ళో ఉన్న సర్పంచ్ కానీ, మెంబర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవ్వరు కూడా దీనికి శాంక్షన్ అయింది శాంక్షన్ అంటారు కానీ వాళ్ళు కూడా ఇంతవరకు రోడ్డు శాంక్షన్ అవుతుంటారు కానీ వాళ్ళు కూడా చేపించే దాఖలు లేదు. కావున మేము ప్రభుత్వ దృష్టికి తెలియజేసిందంటే ఈ కొత్త గ్రామాన్ని రోడ్డుకు శాంక్షన్ చేపించి ఇమీడియట్గా రోడ్డు చేపించాలని విన్నపం చేస్తున్నామండి.